ప్రకాశం జిల్లా మార్కాపురం తుఫాను కారణంగా ఇల్లు కూలిపోయి పేదరికంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబానికి నేనున్నానంటూ షేక్ షబానా ఆర్థిక సహాయం చేసి నిత్యావసర సరుకులు అందించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని భగత్ సింగ్ కాలనీలో తుఫాను కారణంగా ఇల్లు కూలిపోయి ఇబ్బందులు పడుతున్న కుటుంబానికి బీజేపీ మైనారిటీ మోర్చా సీనియర్ నాయకురాలు షేక్ షబానా తన వంతు సహకారంగా నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులతో పాటు ఆర్థిక సహాయాన్ని చేశారు. ఆ వార్డులోని కౌన్సిలర్ హర్షిత బాబీలు సోషల్ మీడియాలో చేసిన పోస్టులు షేక్ షబానా దృష్టికి రాగా స్పందించిన షబానా తన వంతు సహకారం అందించడంతో స్థానిక ప్రజలు ఆమెను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ హర్షిత బాది మాట్లాడుతూ సేవా దృక్పథంతో ముందుకు దూసుకెళ్తున్న షేక్ షబానా ఆ కుటుంబానికి చేసిన సహాయం అభినందనీయమని, ఆ పేద కుటుంబానికి ప్రభుత్వం నుండి అందవలసిన సహాయాన్ని అందే విధంగా కృషి చేస్తున్నామని బాబీ తెలిపారు. అదేవిధంగా ఆర్థిక సహాయంతో నిత్యావసర సరుకులు అందించి షేక్ షబానాకు వార్డు కౌన్సిలర్, ఆ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
మర్చిపోతావు స్వామి, ఎందుకు మర్చిపో? మనుషులే మర్చిపోతావు.
వాళ్ళే చెప్తే ఇంకా బాగుంటది కదా.
బయట చెప్పిద్దాం మేడం.
వాళ్ళ బాధ రావాలి లోపల నుంచి.
అటు వెళ్దాం మేడం.
హలో, ఆహా, రాలే.
ఇలా మేడం గారు ఇలా దాతృత్వంతో, దాతల సహకారంతో తిమిశెట్టి తిరుపతి గారి గృహం పడిపోయిన మేడం స్పందించి వచ్చి వాళ్ళకు నిత్యావసర సరుకులు, కూరగాయలు, నగదును అందజేసి
వచ్చి వాళ్ళు ఇల్లు కట్టించేటట్టు ఉండాలి.
మీది అయిపోయింది స్వామి, పట్టుకో.
ఈ అమ్మాయి పాపనా?
కోడలు
కోడలా?
వీళ్ళిద్దరు.
అమ్మాయి.
రమ్మ పిల్లలు అందరూ నిలబడండి.
నిలబడండి.
మనం మీ ఫోన్ పని చేస్తారు.
అవునా
అన్నా నేను మళ్ళా చేస్తాను.
అన్న వచ్చింది రారా?
పాజ్ కొట్టుకో నరేంద్ర, పాజ్ కొట్టుకో.
రామకృష్ణ వచ్చింది, నాకు ఫోన్ చేయలేదు. నేను సర్లే.
ఓకే ఓకే, నేను చూస్తాను.
దారి పెట్టి తిరగండి.
ఇటురమ్మా, ముందుకు రండి.
అంతే కదా సార్,
ఇటురమ్మా, కొంచెం ముందుకు రండి మేడం. ఈ పైకి పెట్టి ఫస్ట్
ఐఫోన్ వస్తా బై
ఏ అబ్బాయి మళ్ళీ లోపలికి ఎందుకు తమ్ముడు?
బ్రదరు, మీరు వెనక్కి రండి.
నిదానం మేడం, పుచ్చుకుంటాయి.
కానీ ఉంటే జాగ్రత్త.
ఇక్కడ నుంచి చూడండి మేడం, ఇక్కడ నుంచి చూడండి మేడం, పర్లేదు.
అది కూడా పడిద్దేమో, జాగ్రత్త అండి.
కానీ ఇంకా మరి ఎన్ని పోయినాయి అన్నమాట, మళ్ళీ జాగ్రత్త ఎన్ని.
మేడం ఇటే నిలబడండి. మళ్ళీ ఎందుకు జారి చేసినా కానీ మీరు ఎందుకు?
వద్దులమ్మా.